Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలి. జిల్లాలో నిర్వహిస్తున్న గ్రామాల్లో గ్రామదర్శిని కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. వాహనదారులను రోడ్డు ప్రమాదాల పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యం. చీరాల ఆర్టీసీ బస్టాండ్లో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం, రక్తదానం చేసి స్ఫూర్తి చాటుకున్న ఆర్టీసీ సిబ్బంది. బీఎస్పీ రాజ్యాధికారంతోనే అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి సాధ్యం. చీరాలలో నూతనంగా ఏర్పాటు చేసిన బీఎస్పీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి.
బాపట్ల జిల్లాలోని 70 గ్రామాల్లో గ్రామదర్శిని కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా చీరాల మండల పరిధిలోని వాడరేవు గ్రామంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. ఈ క్రమంలో గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఆరోగ్య కేంద్రం, రైతు భరోసా కేంద్రం, జగనన్న కాలనీ, గ్రామ సచివాలయాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో విధులు నిర్వహించే అధికారులు, ఇతర సిబ్బంది సామాజిక స్పృహతో పనిచేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. బాపట్ల జిల్లాలోని 70 గ్రామాల్లో నూతనంగా చేపట్టిన గ్రామదర్శిని కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా మొదటిగా చీరాల మండల పరిధిలోని వాడరేవు గ్రామంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఆరోగ్య కేంద్రం, రైతు భరోసా కేంద్రం, జగనన్న కాలనీ, గ్రామ సచివాలయాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాలకు సైతం ప్రభుత్వ సేవలు అందించే బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులందరిపై ఉందన్నారు. విద్య, వైద్యం, స్థిర నివాసం, త్రాగునీరు వంటి అవసరాలు ప్రతి ఒక్కరికి చేరువయ్యేలా చూడాలన్నారు. వాడరేవు ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అక్కడ నిర్మిస్తున్న 10 అదనపు తరగతి గదులు, నిధులు లేక అర్ధాంతరంగా నిలిచిన భవన నిర్మాణాలను ఆయన పరిశీలించారు. 814 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉండడంపై ఆరా తీశారు. తరగతి గదులు, డిజిటల్ తరగతులు, మరుగుదొడ్లు, కంప్యూటర్ శిక్షణ, నిత్యావసర సరుకుల నిల్వలను ఆయన పరిశీలించారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. గ్రామీణ ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, ఏఎన్ఎంలు ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. ఫ్యామిలీ డాక్టర్ విధానం పక్కాగా అమలు చేయాలన్నారు. సచివాలయం ద్వారా అన్ని సేవలు ప్రజలకు చేరాలన్నారు.
కుల నివాస ధృవీకరణ పత్రాలు పంపిణీ చేయకుండా సచివాలయంలో ఉంచడంపై కలెక్టర్ ఆరా తీశారు. సంబంధిత వీఆర్ఓకు ఛార్జ్ మెమో ఇవ్వాలని ఆదేశించారు. ముగ్గురు సచివాలయ సిబ్బంది సెలవుల్లో ఉండడంపై అసహనం వ్యక్తం చేశారు. సచివాలయాల సిబ్బందికి సెలవులు రద్దు చేయాలన్నారు. విధుల నిర్లిప్తతపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. జగనన్న కాలనీలో గృహ నిర్మాణాలు వేగంగా పూర్తయ్యేలా లబ్ధిదారులను చైతన్యపరచాలన్నారు. నిర్మాణం చేస్తున్న వారికి బిల్లులు ఆపకుండా తక్షణమే చెల్లించాలన్నారు. కలెక్టర్ పర్యటనలో చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ విజయమ్మ, అధికారులు తదితరులున్నారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చీరాల ఆర్టీసీ డిపో ప్రాంగణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డ్రైవర్లు, కండక్టర్లు, ఆర్టీసీ సిబ్బంది రక్తదానం చేసి తమ సేవా స్ఫూర్తిని చాటుకున్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చీరాల ఆర్టీసీ డిపో ప్రాంగణంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డ్రైవర్లు, కండక్టర్లు, ఆర్టీసీ సిబ్బంది రక్తదానం చేసి తమ సేవా స్ఫూర్తిని చాటుకున్నారు. అనంతరం ఆర్టీసీ డీఎం శ్యామలా కుమారి చేతుల మీదుగా రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లు అందించారు. ఈ సందర్భంగా డీఎం మాట్లాడుతూ ప్రజలను, ప్రయాణికులను రోడ్డు ప్రమాదాలపై అప్రమత్తం చేసేందుకే రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుపుతున్నామన్నారు. ముఖ్యంగా రోడ్లపై ప్రయాణించే సమయంలో ఖచ్చితమైన నిబంధనలతోనే రాకపోకలు సాగించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
చీరాల పట్టణంలో గడియార స్తంభం కూడల్లో చీరాల నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. కార్యాలయాన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి హాజరై కార్యాలయం ప్రారంభించారు. అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కేవలం బీఎస్పీ తోటే సాధ్యమని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి అన్నారు. చీరాల పట్టణంలో గడియార స్తంభం కూడలిలో చీరాల నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యాలయాన్ని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అధిక శాతంగా ఉన్న బహుజనులు నేటికి ఓటు బ్యాంకులుగా మిగిలిపోయారన్నారు. ముఖ్యంగా బహుజనుల రాజ్యాధికారం సాధించాలంటే అది కేవలం బీఎస్పీతోటే సాధ్యపడుతుందన్నారు. వెనుకబడిన వర్గాలు వైసీపీ ప్రభుత్వం పూర్తిగా అణచివేసిందని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ బీఎస్పీ పార్టీకి పూర్తి మద్దతు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మార్క్ డానియల్, రవికుమార్, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చీరాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికల కార్యాలయాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం. మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి తాటి మార్కు గారు ఆధ్వర్యంలో రాబోయే ఎన్నికల్లో ఈ చీరాల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికల కార్యక్రమం మొత్తం కూడా ఇక్కడి నుంచే నడుస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీని మరి గెలిపించడానికి అన్ని విధాలా కృషి చేయడానికి మన కార్యక్రమాలన్నింటినీ కూడా రూపొందించుకుంటూ ఉన్నారు. ప్రతి ఏరియాలో, ప్రతి మండలంలోనూ, ప్రతి బూత్లోనూ కూడా నిర్మాణ పరంగా బహుజన సమాజ్ పార్టీ ఈ నియోజకవర్గంలో ముందుగా ఉన్నది. కాబట్టి ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ ఇక్కడి నుంచి గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గాలకు సంబంధించిన బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ. కానీ ఇక్కడ పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికులు కాకపోవడం ఒకటి, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ అధికంగా ఉన్న సామాజిక వర్గానికి సంబంధించిన బీసీలు కానీ మిగతా వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు పోటీ చేయడం లేదు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలతోటి అలాగే వ్యవహరించారు. వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం పదవులు ఉపయోగించుకున్నారు. కానీ నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఏమాత్రం వాళ్ళు కృషి చేసినటువంటి దాఖలాలు లేవు. కేవలం ఇసుక వ్యాపారం, బియ్యం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం కమనీయంగా జరిగింది. చీరాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం కమనీయంగా జరిగింది. ఈ సందర్భంగా పుర ప్రజలు ఆలయం వద్దకు చేరుకుని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ముందుగా దేవతామూర్తులకు విశేషాలు, అభిషేకాలు, అలంకరణలు చేశారు. శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామికి మాస కళ్యాణ వేడుకలు వైభవోపేతంగా నిర్వహిస్తామని కమిటీ ప్రతినిధులు వెల్లడించారు. ఈ కళ్యాణంలో పుణ్య దంపతులతో పాటు ప్రజలు పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారని వెల్లడించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు కమిటీ ప్రతినిధులు ప్రసాదం పంపిణీ చేశారు.
మన చీరాల ఆర్టీసీ బస్టాండ్లో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు మన స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం రోజున మాస కళ్యాణోత్సవం జరుగుతుందండి. ఈ పుష్యమాసంలో ఈరోజు మనకి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అండి. మౌని అమావాస్య అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజున స్వామివారికి ఉదయం అభిషేకాలు, సాయంత్రము మాస కళ్యాణోత్సవం జరిగిందండి. భక్తులందరూ వేంచేసి వాళ్ళ స్వామివారి కృపకు పాత్రులు అయ్యారండి. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
చీరాల పట్టణంలో పలు ప్రాంతాల్లో టీడీపీ నేతలు ఏర్పాటు చేసిన టీడీపీ ఫ్లెక్సీలను తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆ పార్టీ నేతలు చీరాల వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చీరాల పట్టణంలో పలు ప్రాంతాల్లో టీడీపీ నేతలు ఏర్పాటు చేసిన టీడీపీ ఫ్లెక్సీలను తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆ పార్టీ నేతలు చీరాల వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ సందర్భంగా ఫ్లెక్సీలు తొలగించిన వైసీపీ నాయకులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ప్రైవేటు కట్టడాలపై యజమానులు అనుమతులతో టీడీపీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుంటే దౌర్జన్యంగా వైసీపీ నాయకులు వీటిని తొలగించారన్నారు. గతంలో కూడా టీడీపీ ఫ్లెక్సీలను వైసీపీ నాయకులు దుర్మార్గంగా తొలగించడం జరిగిందని, అప్పుడే వీటిపై అధికారులు చర్యలు తీసుకోలేదని అన్నారు. ఇక వైసీపీ నాయకులు ఫ్లెక్సీలు మాత్రమే చీరాలలో ఉండాలంటూ మిగిలిన ఫ్లెక్సీలను తొలగించడం దుర్మార్గమైన విధానమని మండిపడ్డారు.
మన చీరాల్లో తెలుగుదేశం పార్టీ శ్రీ ఎంఎం కొండయ్య గారి ఆదేశాల మేరకు మేము గతంలో ఫ్లెక్సీలు వేసుకుంటే ఆ ఫ్లెక్సీలని ఇష్టారాహిత్యంగా వాళ్ళు బస్సు యాత్ర ఉందని చెప్పి మేము రెంట్లు కడుతున్నా కూడా వాటి మీద వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకోవడం జరిగింది. రానున్న రేపు 15వ తారీఖు ఎలక్షన్ కోడ్ వస్తుందన్న సందర్భాన మేము ముందు చర్యగా ఆ బోర్డు ఓనర్లని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మేము అడిగితే వేసుకోండి అయ్యా అన్నారు. దానికి 18,000 రూపాయలు మేము చెల్లిస్తున్నామని ఆ ఓనర్లు చెబితే, సార్ మాకు 4 రోజులే సార్ అంటే వేసుకోండి, 4 రోజులు అయితే వేసుకోండి అయ్యా అన్నారు. ఆ సింపతి మీద మేము 3 బ్యానర్లు కట్టుకోవడం జరిగింది.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో 4 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు 8 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని 62,593 మంది భక్తులు దర్శించుకోగా 18,517 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం 4.31 కోట్లు వచ్చిందని తెలిపారు. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి చూద్దాం. పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు రావల్పిండిలోని ఏటీసీ కోర్టు 12 కేసుల్లో బెయిల్ మంజూరు చేసింది. ఆయనతో పాటు మాజీ విదేశాంగ మంత్రి షా మహమూద్ ఖురేషికి సైతం 13 కేసులు బెయిల్ ఇచ్చింది. ఇమ్రాన్ ఖాన్, షా మహమూద్ ఖురేషీలకు బెయిల్ సిహెచ్ఈ ఆర్మీ మ్యూజియం దాడులకు సంబంధించిన కేసుల్లో పూచీకత్తుపై బెయిల్ను మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇక ఏటీసీ జడ్జి మాలిక్ ఇజాజ్ ఆసిఫ్ బెయిల్ను మంజూరు చేశారు. ఇమ్రాన్ ఖాన్ ను కస్టడీలో ఉంచడంలో అర్థం లేదని, ఎందుకంటే మే 9న నిందితులందరికీ బెయిల్ మంజూరైందన్నారు. ఇమ్రాన్ ఖురేషీలను ఫిబ్రవరి 6న దోషులుగా నిర్ధారించారు.
ప్రతిపక్షాలపై మోదీ మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ చేయనున్నారా? ఉరుములేని పిడుగులా చడీ చప్పుడు లేకుండా రాజకీయ ప్రత్యర్థులపై రామబాణం సంధించనున్నారా? ఈసారి విపక్షాలపై మోదీ వదలనున్న సర్ప్రైజ్ మిసైల్ ఏంటి? పార్లమెంటు సెషన్ ఒక్కరోజు పొడిగింపు దేనికి? కాశ్మీర్కు సంబంధించి ఆర్టికల్ 370 రద్దు, అంతకు ముందు పెద్ద నోట్ల రద్దు, ఆ తర్వాత ట్రిపుల్ తలాక్ రద్దు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఎన్ఆర్సీ లేదా జాతీయ పౌర జాబితా, ఉమ్మడి పౌర స్మృతి, ఇలా ఒక్కటేమిటి పార్లమెంటులో అయినా రాజకీయాల్లో అయినా విపక్షాలపై ప్రధాని మోదీ సంధించిన సర్ప్రైజ్ మిసైళ్లకు అంతేలేదు. అనూహ్యంగా వచ్చిపడే మోదీ పొలిటికల్ క్షిపణులను వ్యతిరేకించలేక, అలాగని అంగీకరించలేక ప్రతిపక్షాలు చాలాసార్లు అడకత్తెరలో పోకచక్కలా మారాయి. రాజకీయ యుద్ధంలో విపక్షాలను ఊపిరి పీల్చుకోనివ్వకుండా శరపరప్తో చికాకు పెట్టే మోదీ మన పొరుగులో పురుగులా మారి మనల్ని ఇబ్బందులు పెడుతున్న పాకిస్తాన్ కు కూడా తానేంటో సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా రుచి చూపించారు. పురపాలక ఉపాధ్యాయుల సర్వీసు బదలాయింపు ప్రక్రియ ఎట్టకేలకు పూర్తయింది. మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసును ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసింది. ఇక ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మున్సిపాలిటీలో టీచర్లకు ప్రస్తుతం ఉన్నట్లుగానే వేర్వేరుగా సర్వీస్ రూల్స్ రూపొందించి 4 జీవోలు జారీ చేసింది. ఇకపై జిల్లా యూనిట్ గా వారి నియామకాలు, బదిలీలు చేపట్టనున్నారు. ఈ ప్రక్రియను కూడా విద్యాశాఖ నిర్వహిస్తుంది. మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను జీవో నెంబర్ 7, నగరపాలక సంస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 8, జీవీఎంసీ ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 9, విజయవాడ నగరపాలక సంస్థ ఉపాధ్యాయులకు జీవో నెంబర్ 10 జారీ అయ్యాయి. దీంతో పురపాలక ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల అంశం పూర్తిగా విద్యాశాఖకు అప్పగించారు. గతంలో నగర పురపాలక సంఘాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు వేర్వేరు సర్వీసు నిబంధనలు ఉండేవి. దీంతో వారు ఆ సంస్థ పరిధిలోని పాఠశాలలకు మాత్రమే బదిలీ అయ్యారు. ఇప్పుడు జిల్లా యూనిట్ గా వారి నియామకాలు, బదిలీల ప్రక్రియ చేపడతారు. మన దేశంలోని అతిపెద్ద ఆటోమొబైల్స్ తయారీదారుల్లో టాటా మోటార్స్ ఒకటి. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వేరియంట్ వాహనాల్లో ఇప్పటి వరకు కార్లను ఎక్కువ సంఖ్యలో తీసుకొచ్చిన ఇండియన్ బ్రాండ్ ఇదే. ఈ క్రమంలో టాటా నుంచి మొత్తం నెక్సాన్ ఈవీ లైనప్ లో ఉన్న అన్ని మోడళ్లపై భారీ తగ్గింపులను కంపెనీ ప్రకటించింది. ఇటీవల మార్కెట్లోకి వచ్చిన 2023 నెక్సాన్ ఈవీ ఫేస్ లిఫ్ట్ పై కూడా ఈ ఆఫర్లు ఉన్నాయి. ఈ ఆఫర్లు కేవలం 2023లో తయారైన కార్లపై మాత్రమే ఉంటాయి. క్లియరెన్స్ సేల్ కింద స్టాక్ ఉన్న కార్లపై భారీ తగ్గింపు ధరలకు వీటిని విక్రయించాలని టాటా మోటార్స్ ప్రయత్నాలు చేస్తోంది. Team India star pacer one day world cup లో అద్భుతమైన బౌలింగ్ ప్రతిభతో భారత్ ఫైనల్ చేరడంలో కీలక పాత్ర పోషించిన మహ్మద్ షమీ పాకిస్తాన్ మాజీ క్రికెటర్లపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. భారత్ విజయాలను జీర్ణించుకోలేక పదే పదే టీమిండియా విజయాలపై బురద జల్లుతున్నారని ఆరోపించాడు. గతేడాది వన్డే వరల్డ్ కప్ లో భాగంగా భారత్ వరుస విజయాల వెనుక ఐసీసీ హస్తం ఉందని, ఐసీసీ వాళ్లకు ప్రత్యేక బంతులను కేటాయించిందని పాక్ మాజీ ఆటగాడు హసన్ రాజా కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా షమీ హసన్ రాజా వ్యాఖ్యలపై స్పందించాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలి. జిల్లాలో నిర్వహిస్తున్న గ్రామాల్లో గ్రామదర్శిని కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. వాహనదారులను రోడ్డు ప్రమాదాల పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యం. చీరాల ఆర్టీసీ బస్టాండ్లో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం, రక్తదానం చేసి స్ఫూర్తి చాటుకున్న ఆర్టీసీ సిబ్బంది. బీఎస్పీ రాజ్యాధికారంతోనే అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి సాధ్యం. చీరాలలో నూతనంగా ఏర్పాటు చేసిన బీఎస్పీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.